అనంతసాగరం మండలంలోని పీకేపాడు ఇసుక రీచ్లో అక్రమాలకు తెరతీశారు. ప్రభుత్వం నుంచి ఎలాంటి అనుమతులు లేకపోయినా భారీ యంత్రాలతో తవ్వకాలు జరిపి ఇసుకను అక్రమంగా తరలిస్తున్నారు. ఓ స్థానిక టీడీపీ నాయకుడి సహకారంతో కడప జిల్లాకు చెందిన కొంతమంది ఈ బరితెగింపుకు పాల్పడుతున్నారని తీవ్ర విమర్శలు వినిపిస్తున్నాయి. గతంలో యంత్రాలతో ఇసుకను తవ్వడంపై స్థానిక కూలీలు, కూటమి నాయకులు నిరసనలు, ధర్నాలతో హోరెత్తించారు. వందలాది కూలీల జీవన వృత్తికి విఘాతం కల్పించడంపై కలెక్టర్ దృష్టికి పలుమార్లు తీసుకెళ్లిన సందర్భాలు ఉన్నాయి. అయితే ఇప్పుడు మళ్లీ పీకేపాడు ఇసుక రీచ్లో అక్రమ రవాణా జరుగుతోంది. దీనిపై అధికారులు చర్యలు తీసుకోవాలని స్థానిక ప్రజలు కోరుతున్నారు.
Doctor Rajasekhar Eye Hospital super speciality eye care centre. కంటి ఆపరేషన్లకు చెన్నై, మధురై వెళ్లనవసరం లేకుండా ప్రపంచ స్థాయి ఆధునిక ఆపరేషన్లు ఇప్పుడు మన nellore లో. Doctor Rajasekhar M B B S M S senior retina surgeon గారిచే రెటీనా నరమ జబ్బులకు ఆపరేషన్లు, ఇంజెక్షన్లు, లేజర్స్, కంటి శుక్లాలకు ఆధునిక పద్ధతిలో కుట్లు లేకుండా ఫాకో సర్జరీ, నెలలు తక్కువగా పుట్టిన పిల్లలకు ఆర్ఓపి ఇంజెక్షన్లు, నీటి కాసుల చికిత్స చేయబడును. Doctor E L S Jyothi M B B S M S senior cornea refractive surgeon గారిచే నల్లగుడ్డుపై పొర ఆపరేషన్లు, కళ్లజోడు లేకుండా లేజర్ ఆపరేషన్లు, కెరటోకోనస్ వ్యాధికి ఆధునిక చికిత్స, నల్లగుడ్డు మార్పిడి ఆపరేషన్లు, కంటి గాయాలకు, నల్లగుడ్డు ఇన్ఫెక్షన్లకు ఆపరేషన్లు చేయబడును. మా ప్రత్యేకతలు: latest laminar flow modern operation theatre, international standard machinery, lab, pharmacy సౌకర్యాలు మరియు అన్ని బ్రాండెడ్, నాన్ బ్రాండెడ్ కంటి అద్దాలు సకాలంలో బిగించి ఇవ్వబడును. డాక్టర్ రాజశేఖర్ ఐ హాస్పిటల్, సత్యసాయి భజన మందిరం ప్రక్కన, మూడవ మెయిన్ రోడ్, రామ్మూర్తి నగర్, nellore.